సురేందర్ నాయుడు గారు, ప్రధానంగా Kiran Royal వీడియోలు ఆడియోలు అయితే బయటకు వచ్చాయి, అయితే ప్రత్యక్షంగా సాక్ష్యాలుగా అయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ మహిళను అయితే వేరే కేసులో అరెస్ట్ చేశారు. ఇదంతా ఆ కూటమి ప్రభుత్వం ఆ అధికారంలో ఉంది కనుక కిరణ్ రాయల్ని కాపాడేందుకనే విమర్శలు కూడా వస్తున్నాయి.
సార్, ఇప్పుడు ఏడ జరిగింది ఎప్పుడో సంవత్సరం నా ఐదారు సంవత్సరాల నుండి వాళ్ళ మధ్య ఆ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ వ్యక్తిగత జీవితం కలిసి జీవించారు, మళ్ళా పొరపత్యాలు వచ్చాయి, వాళ్ళిద్దరి మధ్య లావాదేవీలు జరిగాయి, ఇచ్చిపుచ్చుకోవడాలు జరిగినాయి, కలిసి బిజినెస్ చేశారు, ఇవన్నీ చేశారు. చేసినప్పుడు ఈ అమ్మాయి ఏదో జైపూర్లో, అంటే జైపూర్లో ఏదో ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ బిజినెస్ ఏదో చేశారని చేసినప్పుడు ఈ అమ్మాయి అకౌంట్లో నుండే డబ్బు అక్కడ దానికి వెళ్ళిందని సాక్ష్యాధారాలతో కూడా అది దొరికి వాళ్ళు ఇప్పుడు ఈ రోజు కాదు, అంటే ఏదైతే కిరణ్ మీద ఆరోపణలు చేశారు కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చేసారు, కూటమి ప్రభుత్వం వచ్చి వాళ్ళని అరెస్ట్ చేపించేస్తా ఉంది అనేది తప్పు. అంటే ఆల్రెడీ అమ్మాయి మీద కేసులు ఉన్నాయి, చీటింగ్ కేసులు వివిధ రాష్ట్రాల్లో, ఒక రాష్ట్రంలోనే కాదు, మూడు నాలుగు ఐదు మూడు నాలుగు రాష్ట్రాలలో అమ్మాయి మీద కేసులు ఉన్నాయని ఇప్పుడు ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం ప్రెస్ మీట్ లో ఉండేటప్పుడు అమ్మాయి ప్రెస్ మీట్ అయిన వెంటనే జైపూర్ పోలీసులు వచ్చారు. మేము కూడా పక్కన చూసాము. అది కూడా వచ్చిన తర్వాత మాకు యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ అని ఒకటి ఉంది. యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేశారు, మీరు ఈ విధంగా అరెస్ట్ చేసేదానికి కుదరదు, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి, ఏడు సంవత్సరాలకు కంటే కూడా ఎక్కువ శిక్ష పడేటువంటి కేసులు అయితే మాత్రమే మీరు అరెస్ట్ చేసేదానికి అవుతుంది, అందున కూడా మీ దగ్గర అరెస్ట్ నోటీస్, అరెస్ట్ వారెంట్ కూడా లేదు, అరెస్ట్ వారెంట్ లేకుండా మీరు వచ్చి తీసుకుని వెళ్ళడం కరెక్ట్ కాదు, మేము దానికి ఒప్పుకోము అని చెప్పి మా మన ఆంధ్ర పోలీసులు కూడా చెప్పడం జరిగింది. జరుగుతూ ఉంది. దీని మీద ఇంకా ఏ జరుగుతుందో చూడాలి ఒకసారి. మనకు ఆంధ్ర పోలీసులకి ఆ రాష్ట్రం నుండి ఏదన్నా అనుమతి వస్తుందా, మన వాళ్ళు ఏమన్నా అనుమతిస్తారా, ఇది చూడాలి ఒకటి. రెండోది వచ్చి ఇప్పుడు దీనివల్ల ఈ కూటమి ప్రభుత్వం లేదు కిరణ్ కావాలని చేస్తుంటే ఇప్పుడు కిరణ్ కూడా నష్టపోయాడు కదా. ఇప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతా ఉన్నటువంటి నాయకుడు కిరణ్, కిరణ్ కూడా రాజకీయంగా నష్టపోయాడు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్ననే పార్టీ నుండి ఆయన పార్టీ కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాల్లో మీరు పాల్గొనకూడదు, మీ మీద ఆ అభియోగాలు ఉన్నాయి, ఈ అభియోగాల మీద మేము ఒక కమిటీ వేస్తున్నాం, ఈ కమిటీ పరిశీలించి క్షుణ్ణంగా మీ మీద ఏమీ లేవు అని తేలినప్పుడు మాత్రమే మీరు పార్టీ కార్యక్రమాల్లోకి వచ్చేది అనుకుంటుంది, అప్పటి వరకు మీరు పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా పాల్గొనకూడదు అని చెప్పి క్లియర్ గా డైరెక్షన్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇచ్చినప్పుడు ఇప్పుడు కిరణ్ కూడా నష్టపోయినట్టే కదా. ఒక పక్క కిరణ్ నష్టపోయాడు, ఇంకొక పక్క అమ్మాయి కూడా నష్టపోయింది. అమ్మాయి కూడా పిల్లలు ఉన్నారు, జీవితం ఉంది, మంచి జీవితాన్ని అనుభవించాల్సింది. ఇద్దరి మధ్య ఈ గొడవలు పొరపక్షం రావడం వల్ల ఆ అమ్మాయి నష్టపోయింది. ఇది జరిగి ఉండకూడదు. ఒక పక్క చూస్తే అమ్మాయి, ఒక పక్క చూస్తే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి నాయకుడు, ఇద్దరు నష్టపోయారు కదా. ఇతను రాజకీయంగా నష్టపోయాడు, ఆ అమ్మాయి జీవితాన్ని నష్టపోయింది.
వాస్తవమే. మీరు చెప్పినట్టు నిజానికి ఇందులో కూటమి ప్రభుత్వం హస్తం ఉందా లేదా అనే విషయం పక్కన పెడదాం కాసేపు. కానీ ఇక్కడ Kiran Royal ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఓ మాట అన్నాడు. ఈమె ఇంతకుముందు చాలా మోసాలు చేసింది, చెక్ బౌన్స్ కేసుల్లో ఉందండి. ప్రెస్ మీట్లో ఈ అరెస్ట్ ఈ లక్ష్మి అనే అమ్మాయిని అరెస్ట్ చేయక ముందే చెప్పాడు. చెప్పినప్పుడు ఓ మాట అన్నాడు, ముఖ్యంగా పోలీసులు వస్తారు, జైపూర్ పోలీసులు వస్తారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, అప్పుడు తెలుస్తుంది అది ఇది అంటే ఆయన చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు. అంటే ఇక్కడ ఈ అంటే ఒక ఆమె తప్పు చేసి ఉండొచ్చు, ఆమెకు ఆశ్రయం ఇచ్చినట్టే కదా.
వాస్తవంగా వాస్తవంగా ఇప్పుడు నేను కిరణ్ సపోర్ట్ చేయడం లేదు, అమ్మాయిని సపోర్ట్ చేయడం లేదు. న్యాయము ఎట్లుందో, ధర్మము ఎట్లుందో ఆ ధర్మము న్యాయం ప్రకారమే కూటమి ప్రభుత్వం వెళ్తుంది. కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోవడం లే. నేను ఒక టీడీపీ అధికార ప్రతినిధిగా, తిరుపతి లోకల్ నాయకుడిగా నాకున్నటువంటి నాకున్నటువంటి సమాచారం ప్రకారం వాళ్ళిద్దరి మధ్య ఎన్నో సంవత్సరాల నుండి జరుగుతూ ఉండింది. జరుగుతూ ఉన్నటువంటి దీనిలో ఈ అమ్మాయి అకౌంట్ నుండి డీలింగ్స్ జరిగింది. అది కిరణ్కు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది ఒకసారి ఆలోచించాల. తెలియకుండా జరిగి జరుగుండదేమో, ఒకవేళ కిరణ్కి కూడా తెలిసి జరుగుంటాదేమో అని కూడా మనం అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు కూడా మనకు అటు చూస్తే మహిళ, ఇటు చూస్తే ఆ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి నాయకుడు. కాబట్టి ఇలాంటి వాటి జోలికి ఎవరు కూడా వెళ్ళకూడదు. అంటే నేను ఏమంటానంటే వీక్షకులు కూడా, చూసేవారు కూడా ఇది మనకు ఒక లెసన్ లాగా తీసుకోవాలి. మనం ఏదంటే అది చేయడము అంటే మనం ఒక యావలో పడి, ఒక ఎవరో మాయలో పడి మనం ఏది చేసినా జరిగిపోతుంది అనుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇద్దరు కూడా ఆ ఇబ్బందులు ఈరోజు ఫేస్ చేసుకున్నారు. ఇంకా జీవితం లేకుండా, రాజకీయ జీవితం లేకుండా కిరణ్కి వెళ్ళిపోయింది. ఆమె కూడా వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, చూసిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈమె ఈ విధంగా చీటింగ్లు చేసిందంట, ఈమెతో మనకు ఫ్రెండ్షిప్ వద్దు అనుకునే పరిస్థితి ఉంది. కాకపోతే నేనేమంటానంటే ఏది కూడా పారదర్శకంగా దీని మీద దర్యాప్తు జరిపి ఎవరైనా సరే, Kiran Royal దోష అయినా లేదు లక్ష్మీ దోష అయినా, ఎవరైనా దోషి అయితే ఖచ్చితంగా శిక్షించాలా. దీంట్లో ఇంకొంచెం మసాలా ఏమైందంటే, నిన్న ఒక ఒక ఛానల్కు లక్ష్మి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో నేను చూసా. అంటే నాకు లోకల్ కాబట్టి నాకు విషయాలు ఎవరున్నారు ఏమని తెలుస్తుంది. అటువైపు ఇటువైపు ఇద్దరు మా వైసీపీ మహిళలు ఇద్దరు కూడా, పేర్లు కూడా నాకు తెలుసు, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. ఆ పక్క ఒక అమ్మాయి, ఈ పక్క ఒక ఆంటీ, ఇద్దరు కూర్చొని ఆ అమ్మాయికి ముందు ట్రైనింగ్ ఇప్పించి ఈ విధంగా మాట్లాడు అని మాట్లాడిపించారు. ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయింది, ఈ విధంగా మాట్లాడిపించు వాళ్ళు
కానీ సహజమే కదా, ఆటోమేటిక్గా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇలాంటి విమర్శలు వచ్చినప్పుడు దాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రతిపక్షాలు ట్రై చేస్తూనే ఉంటాయి.
అదే అదే సార్ నేను ఏమంటానంటే క్యాష్ చేసుకోవడం అంటే ఇప్పుడు జీవితం అనేది అమ్మాయి జీవితం కదా, నొప్పి వాళ్ళకి మాత్రమే కదా తెలుస్తుంది. ఈ రోజు మీరు ఆ విధంగా ప్రెస్ మీట్ పెట్టించారు, ఈ రోజు అరెస్ట్ చేస్తా ఉన్నారు, లేదు జైపూర్కి తీసుకెళ్తారో లేదు ఏడే ఉంటారో.
అవును.
ఈ అమ్మాయికి తోడు ఉంటారా మీరు? ఆ అమ్మాయికి తోడు ఉండాలి, తోడుండి ఆ అమ్మాయిని కాపాడగల కాపాడాలి కదా మీరు కూడా. అయితే అప్పుడు అమ్మాయికి సపోర్ట్ చేయాలన్నప్పుడు కాపాడాలి. మీరు ఊరికే రాజకీయ లబ్ధి చెంద లబ్ధి పొందడానికే ఆ అమ్మాయిని ఏదో బూసిగా చేసి కూటమి ప్రభుత్వం మీదనో లేదు పవన్ కళ్యాణ్ గారి మీదనో లేదు జనసేన మీదనో బురద జల్లేసి వాళ్ళు తుడుచుకోనిలే అనుకుంటే ఈరోజు ఆ అమ్మాయి జీవితం ఎవరు ఆ అమ్మాయికి సపోర్ట్ చేసేవాళ్ళు? కాబట్టి నేనేమంటానంటే ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో మాత్రం జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా ఇలాంటి అకృత్యాలకు పాల్పడితే వెంటనే చర్యలు తీసుకుంటారు ప్రభుత్వం. ప్రభుత్వమే కాదు పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీరు చూడండి, తెలుగుదేశం పార్టీలో కూడా సత్యవేడు ఎమ్మెల్యే మీద ఆరోపణలు వస్తే ఆదిమూలం మీద ఒక నిమిషం ఆలోచించాల చంద్రబాబు గారు, ఒకే ఒక నిమిషం కూడా ఆలోచించాల. మరుస నిమిషంలో ఆయన సస్పెండ్ చేసి పారేశారు పార్టీలో నుండి, సస్పెండ్ చేసి పక్కన పెట్టారు అంతే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఏం చేశారు నిన్న, వెంటనే కిరణ్ని ఈ పార్టీ కార్యక్రమాలు ఏవి కూడా మీరు పాల్గొనకూడదు అని చెప్పి పక్కన పెట్టారు. దాని మీద ఒక committee వేశారు.
Right sir,
ఆ కమిటీలో అన్ని తేలి కిరణ్ నిర్దోషిగా అయితే పార్టీలకు తీసుకుంటారు.
right sir,
Kiran నిజంగా దోషి అనుకుంటే అతనికి రాజకీయ భవిష్యత్తు ఆడికి ఎండ్ అయిపోయినట్టే లెక్క.
రైట్
కాబట్టి ఇక్కడ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత సంబంధాలని పార్టీకి అంటగడుతున్నారు ఈరోజు, అంతే తప్ప ఇది దీనికి సంబంధం లేదు.
right sir, రైట్.